లారెన్స్ బిష్ణోయ్ తమ్ముడు అన్మోల్ బిష్ణోయ్నైతే ఎన్ఐఏ భారతదేశం అయితే రప్పించింది. ఇప్పుడు భారతదేశం కోర్టులో ఆయన్ని ప్రవేశపెట్టి రిమాండ్ కోరనుంది ఎన్ఐఏ. ఇంతకుముందు మహారాష్ట్రలో మాజీ మంత్రి బాబా సిద్దికీని చంపినటువంటి కేసులోను, అలాగే సల్మాన్ ఖాన్ని అనేక సార్లు చంపడానికి ప్రయత్నాలు చేసి భయపెట్టినటువంటి కేసులో కూడా ఇతడు నిందితుడిగా ఉన్నాడు. మరికొంతమందిని కూడా లేపేశాడు. రెండు వేల రెండు నుంచి కనిపించకుండా పోయాడు. అమెరికాలో వెళ్ళాడు, అలాగే కెనడా, ఆస్ట్రేలియా ఇలా చాలా దేశాలు తిరిగి చాలా మందిని లేపేశారు వీళ్ళు. అలాగే లారెన్స్ బిష్ణోయ్ లారెన్స్ బిష్ణోయ్ కూడా ఇప్పుడు జైల్లో ఉండి కూడా కథ నడిపిస్తున్నాడు. అంటే అంత నెట్వర్క్ ఉంది. వాస్తవానికి వీళ్ళు చంపినటువంటి వారు ఎవ్వరూ కూడా ఈ దేశానికి పెద్దగా ఉపయోగపడినటువంటి వారే. ఈ దేశానికి ఉపయోగపడి ఈ దేశంలో ఉన్నటువంటి జాతికి నీతికి అంకితమైనటువంటి వాడు ఎవడైతే లేడు వీళ్ళు చంపినటువంటి వారు. ఇంకా చెప్పాలంటే ఈ లారెన్స్ బిష్ణోయ్ లాంటి వ్యక్తిని ఉపయోగించుకొని పాకిస్తాన్లో ఉన్నటువంటి చాలా మంది ఉగ్రవాదులను కూడా లేపివచ్చు. ఇంకా అక్కడ లేపడం కంటే కూడా మన భారతదేశంలో ఉన్నటువంటి ఈ వెధవలు ఉన్నారు కదా, దేశ ద్రోహులు, వీళ్ళను కూడా లేపొచ్చు ఇలాంటి వారిని ఉపయోగించుకొని.